అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. జూన్ నెల 18వ తారీఖు 2024 సంవత్సరం మంగళవారం నాడు వృశ్చిక రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదములు ఉంటాయి. ముందుగా నేటి పంచాంగం. నెల జూన్ నెల, తేదీ 18వ తేదీ, సంవత్సరం 2024 సంవత్సరం, తిథి ద్వాదశి, నక్షత్రం స్వాతి, కరణం విష్టి భవ, పక్షం శుక్లపక్షం, యోగం శివ, రోజు మంగళవారం, జన్మరాశి తులారాశి, అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:54 నుండి 12:50 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:10 నుండి 9:06 వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 3:51 నుండి సాయంత్రం 5:36 వరకు ఉంటుంది. యమగండం ఉదయం 8:52 నుండి 10:37 వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల ఉత్తరం, అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు మీ చుట్టుప్రక్కల ఉన్నవారికి మీ సానుకూలత ప్రభావితం చేస్తుంది. ఈ రోజు ప్రారంభంలో మీరు కొన్ని ఆర్థిక నష్టాలను ఎదుర్కొంటారు. ఇది మీ యొక్క రోజు మొత్తాన్ని దెబ్బతీస్తుంది. మీ సామాజిక జీవితాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. కొంత వీలు చూసుకునైనా పార్టీల వంటి వాటికి మీ కుటుంబ సభ్యులతో హాజరవుతూ ఉండండి. అది మీ మూడ్ని రిలాక్స్ చేయడమే కాక మీలోని సందిగ్ధతను కూడా తొలగిస్తుంది. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి. మీ పై అధికారి గమనించేలోగానే మీ పెండింగ్ పనులను పూర్తి చేయండి. మీరు శరీరాన్ని ఉత్తేజంగా దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పనలు చేస్తారు. కానీ మిగిలిన రోజులలాగే మీరు వాటిని అమలుపరచడంలో విఫలం చెందుతారు. ఈరోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసించవచ్చు. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు ఆరోగ్యం, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 5. పరిహారం వచ్చి పూర్తి అంకిత భావంతో వివాహం వంటి ఏ పవిత్ర కార్యక్రమంలోనైనా సహాయము మరియు సేవలు అందించండి. ఇది మీ వ్యాపారాన్ని మరియు వృత్తి జీవితాన్ని వృద్ధి చేస్తుంది. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.